చరిత్రలో మీడియా ముందుకు రావటం ఇదే మొదటిసారి రాజకీయ చరిత్రలో. ఎందుకు రావాల్సి వచ్చిందంటే, రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా టిఆర్పి పార్టీ అభ్యర్థి తరఫున వట్టే జానా యాదవ్ గారు ఈరోజు మా గ్రామానికి కొంతమందికి మనిషికి 100 ఇచ్చి థమ్స్అప్ తాపిచ్చి కొంతమందిని తీసుకొచ్చి ర్యాలీ పెట్టి కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 50 లక్షలకు అమ్ముడు పోయిండు అని చెప్పిన వ్యక్తి కూడా ఆయన తెలుసాట. దానికి నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, జానయ్య గారికి, నీ గ్రామంలో నువ్వు కట్టించిన పెద్దమ్మ గుడికి నువ్వు ఎప్పుడు టైం పెట్టినా రేపే నేను వచ్చి ప్రమాణం చేస్తా. నువ్వన్నా చేయాలి, నేనన్నా చేయాలి. నువ్వు కనుక చేస్తే నువ్వు వేసిన శిక్షకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని మీ ద్వారా కోరుతున్నాను. ఇంకొకటి ఏంటంటే, నా రాజకీయ జీవితంలో జానయ్య గారు నేను ఒకటేసారి రాజకీయంలోకి వచ్చినాం. నేను 2001లో మా గ్రామానికి సర్పంచ్ అయినా, జానయ్య గారు వార్డు మెంబర్ అయిండు. 2006లో మా ఊరు జనరల్ అయితే ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థి లింగారెడ్డి గారు, మామ నేను చేస్తా జనరల్గా అంటే మా గ్రామస్తులు కూడా అందరు మళ్ళీ అప్పుడు కూడా నన్ను ఉండమన్నా కానీ, ఏ లేదు లింగారెడ్డి అడిగిండు ఒకసారి వాళ్ళకు కూడా ఇద్దాం బాగుండదు కదా అని లింగారెడ్డి గారిని, సంజయ్ రెడ్డి గారు బలమైన వ్యక్తి, మంచి వ్యక్తి, వారి మీద పెడితే మేము 8 వార్డులు 2 అంకెల మెజార్టీ, తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం బలమైన వ్యక్తి మీద. 2013లో మా ఊరు బీసీ మహిళ అయింది. మళ్ళీ మా గ్రామస్తులు అందరూ కూడా మీ అమ్మగారిని పెట్టండి అది ఇది అంటే వద్దు, అందరు కావాల సర్పంచ్గా మన అభ్యర్థి తరపునని మా కోల సైదమ్మ గారిని గౌడ్స్ నుంచి పెట్టి గెలిపించుకున్నా. నీదేంది 2006లో నువ్వు సర్పంచ్ అయినావు, 2013లో నువ్వు ఎంపీటీసీగా ఎంపీ అయినావు, నీ భార్యను ఎందుకు సర్పంచ్ బీసీ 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 ఎస్సీ ఒకటి కావాలంటున్నావు కదా, ఎందుకు పెట్టలేదని నేను మీ ద్వారా జానకు సవాల్ చేస్తున్నా. ఆ తర్వాత నువ్వు పిఎస్సిఎస్ చైర్మన్ అయినావు, నీ భార్యను కౌన్సిలర్ చేయించినావు. మా జగదీష్ రెడ్డి గారు నిన్ను డీసీఎంఎస్ చైర్మన్ చేసి నీకు గన్మెన్ ఇచ్చిండు, నీ భార్యను ఎందుకు కౌన్సిలర్ చేసినావు? ఇంకో బీసీ లేరా నీ గ్రామంలో? మేము బీసీలను మేము పెట్టినాం. 2013లో 18లో మా ఊరు ఎస్సీ మహిళ అయింది. మా అందరూ కూడా మాల సోదరులు వచ్చి ఒక్కసారి మేము కావాలయ్యా, మాదిగ వాళ్ళు కూడా 2 సార్లు సర్పంచ్ అయినారు అంటే మరి మీరు ఐక్యతగా ఉంటానంటే మాత్రం గెలిపిద్దామని చెప్పి మా పద్మ గారిని గెలిపించుకున్నాం. ఐక్యత మీద అందరూ ఏమేసి నేను వేరే అభ్యర్థిని పెట్టలేదు కదా, అందరి కులాలకు అవకాశం రావాలన్న ఉద్దేశంతో నువ్వు డీసీఎంఎస్ చైర్మన్ అయ్యి నీకు పోటీగా పిఎస్సిఎస్ చైర్మన్ నీకు మద్దతుగా మా గ్రామంలో యాదవ్ బిడ్డను పెట్టిన బొర్రా జానా యాదవ్ నా సొంత ఖర్చులతోటి నువ్వు మీ అన్న డంపింగ్ రావాలి నైటు రాత్రిపూట నువ్వు రావాలన్నంటే అందరిని ఇక్కడి నుంచి తీసుకుపోయి ఒకటే నైట్ ఖర్చు పెట్టుకొని నా సొంత ఖర్చులతోటి నేను ఇస్తా అన్నా అన్నాడు. చేతులు ఎత్తేసిండు, ఇయ్యలే. దురదృష్టవశాత్తు మా ఒంటె దెంకన్న యాదవ్ ఎరకారం మాజీ సర్పంచ్ నీ పుణ్యాన హత్య గావింపబడ్డాడు. ఆయన పిల్లలకి ఏమన్నా ఇచ్చినావా నువ్వు? మేము ఇచ్చినాం ఆయన పిల్లలకు పార్టీ తరపున మా చేతనైనంత సాయం చేసినాం. నీ పుణ్యాన ఒక యాదవ్ బిడ్డ హత్య గావించబడితే బీద వ్యక్తి నువ్వేం చేసినావని ఇప్పుడు మీడియా మిత్రులు తెలియజేయాలి. అదేవిధంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చినావు, అన్నా నువ్వు కండవ కప్పుకో, నువ్వు తిరగనవసరం లేదు, నీకు 50 లక్షలు ఇస్తా, నాకు ఉల్లిగడ్డ మీద పొట్టన్నా అన్నావు నువ్వు. ఆ 50 లక్షలు అనేది నాకు ఉల్లిగడ్డ మీద పొట్టే, నువ్వు ఒక్క నువ్వు కండవ కప్పుకోవాలంటే కూడా నేను వ్యతిరేకించిన, అటువంటిది వద్దా, నువ్వు 50 లక్షలు ఇచ్చినా రాను, ఏదున్నా రానంటే నాకు తెలియకుండా మా సర్పంచ్ నాగేందర్ గారి దగ్గరకు వచ్చాను. సీనన్న నీ 2 ఆధార్ కార్డులు ఏమన్నాడు, నీకు 2 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి అని. ఆయన నాకు ఫోన్ చేసి ఏంది నువ్వు ఆధార్ కార్డు ఏది లేదు, ఆయన పిచ్చి పట్టింది ఊకవా, ఏం అవసరం లేదు, పార్టీ వద్దు ఏమొద్దు, ఉన్న పార్టీలోనే ఉందా, ఆయన గెలిచేది లేదు ఏం లేదని నాగేందర్కి చెప్పడం జరిగింది. నువ్వు మాకు డబ్బులు ఆశ చూపి నువ్వు ఒక గ్రామ స్థాయి సర్పంచ్గా 50 లక్షలు తీసుకోవటం అనేది నీకు పద్ధతి కాదని జానయ్య గారికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా ఈ ఏకగ్రీవంగా అనే విషయం కూడా మేము టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరపున వేసిన, గట్టి సీన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వేసిండు. అశోక్ గారు అని ఎందుకో ఒక రోజు కలిసిండు, మీరిద్దరు సీనియర్లు పోటీ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు కోటేయాలనో తెలుస్తలేదంటే చెప్పు సేటు గారు ఏదైనా ఏం లేదంటే నువ్వు 3 సార్లు సర్పంచ్ అయినావు, ఒక్కసారి మాకు అవకాశం ఇయ్యి, నీకు ఎంపీటీసీ ఇస్తాం, ఉప సర్పంచ్ ఇస్తాం అంటే ఇది పార్టీ గుర్తుగా సేటు గారు మరి ఎట్లా ఉంటుంది, మరి మీకు ఇబ్బంది పడతారేమన్నా, ఇచ్చినా నీ తోటి తిరుగుతాం అన్నారు. అదే ఒక్క విషయం మీదనే, ఈ విషయం మా గ్రామస్తులకు చెప్పలేదు, మా నాయకుడు జగదీష్ రెడ్డి గారు కూడా చెప్పలేదు. మీ ద్వారా గ్రామస్తులని జగదీష్ రెడ్డి గారిని క్షమా, నేను ఎవరు చెప్పకుండా అశోక్ సేటు గారు 100 సంవత్సరాల నుంచి కూడా మా ఊర్లో ముత్యాలమ్మ గుడి లేదు, అందరు డబ్బులు పెట్టుకుంటాం కట్టియాలి కట్టియాలంటే ఎవరు ముందుకు రావట్లే. వారు ముందుండి వారికి ఒక భవనం లేదు, ఒక ఏటను కోసేది లేదు, ఏది లేదు, కోంట బిడ్డ అయినా నేను కట్టిస్తా మీరు అందరూ ఓకే అంటే కట్టిస్తాం ఆయన ముందు పెట్టి ఆయన మా ఊరికి ముత్యాల అద్భుతంగా కట్టించుకున్నాం 40 లక్షలు పెట్టి. సరే వారి మాట కూడా ఒకసారి గౌరవించుదామన్న ఉద్దేశంతో తప్ప మేమేదో డబ్బులు తీసుకొని అవి తీసుకొని అయితే మా పద్ధతి కాదు. జానయ్య గారు ఇట్లా ఊర్లలోకి వచ్చి ఇట్లా చిచ్చు పెట్టడం ఆయన పద్ధతి కాదు. మీ యాదవులు ఇక్కడ అందరూ యాదవులే ఉన్నారు, అన్ని కులాలలో ఐక్యతగా ఉన్నాం. మీ గ్రామాల లెక్క మా ఊరు మారదు, మార్పించుకోం కూడా. ఇంకా ఎప్పుడైనా ఇదే పద్ధతి కొనసాగిస్తామని మీ ద్వారా కోరుతున్నాం. సాంబయ్య ఎవరన్నా ఒకరు మాట్లాడతారు, ఇందాక మాట్లాడిండు సాంబయ్య ఒకసారి మాట్లాడి నీది కూడా వాయిస్ వస్తుంది అన్నా
6 నిమిషాలు మాట్లాడాడు. 6 నిమిషాలు.
మాట్లాడతాడు.
మా గ్రామానికి ఒక చరిత్ర ఉందండి. మా ఊరి పెద్దలు చాలా మంచివాళ్ళు. దాని గురించి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మాకు మంచి వాళ్ళు ఎన్నుకోవాలని ఉన్నది. ఇద్దరు కూడా ఇద్దరు సీనియర్లు మాకు ఊరిని గ్రామస్తుల్ని బాగు చేసే వాళ్ళు. అందుకని వాళ్ళని అందరం ఊరి పెద్దల సమస్య వల్ల ఏ అభిప్రాయాలు లేకుండా వాళ్ళిద్దరిని సమకూర్చడం చేయబట్టింది. దానికి వేరే అబ్బాయి అది ఇది అంటే మాత్రం తప్పండి ఆయన అది అంతే.